నలభై వేలు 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 కొందా నలభై వేలు కొందా నలభై వేలు కొందా నలభై వేలు కొందా నలభై వేల కొందా నలభై వేలు కొందా నలభై వేల కొందా నలభై వేల కొందా నలభై వేల కొందా నలభై వేలు కొందా నలభై వేలు కొందా నలభై వేల కొంద నలభై వేల కంద నలభై వేల కంద నలభై వేల కొంద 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 నలభై వేల కందా నలభై వేల కొంద నలభై వేల కొంద నలభై వేల కందా నలభై వేల కందా నలభై వేల రెండు వందలు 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 నలభై వేల రెండు వందలు